నమస్తే, welcome to studio four news.
అటవీశాఖ అధికారులు రైతుల మధ్య ఉద్రిక్తత. ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలం చిన్నబోయినపల్లిలో ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. అటవీశాఖ అధికారులు స్థానిక పోడు రైతుల మధ్య వాగ్వాదం జరిగింది. గత నలభై ఏళ్లుగా సాగు చేస్తున్న భూముల్లో ఇటీవల అటవీశాఖ అధికారులు పండ్ల మొక్కలు నాటి వచ్చే ఫల సహాయాన్ని రైతులు వినియోగించుకోవాలని కోరారు. దీంతో రైతులు అంగీకరించారు. కాగా ఈరోజు మళ్లీ అటవీ అధికారులు తుమ్మ చెట్లను నాటేందుకు ప్రయత్నించగా రైతులు అడ్డుకున్నారు.
తుమ్మ మొక్కలు పెడితే మాకేమొస్తుంది మేడం? ఆయన వచ్చి సమాధానం చెప్పాలి. ఎన్ని గంటలు ఎప్పుడే పెట్టాలి
నువ్వేం లారీలు వస్తాను కదా, ఒక పది నిమిషాలు ఆగడానికి ఎందుకు నువ్వు ఎందుకు అంత హైపర్ అవుతున్నావు?
మేడం? అయిపోద్ది చెప్పేది మేడం.
నువ్వు
మేడం మేడం మీకు సమస్య నేను క్లియర్ క్లియర్ గా చెప్తాం.
ఆన్సర్స్ అన్ని వస్తాయి. సార్లు వచ్చినప్పుడు ఆన్సర్స్ వస్తాయి కదా.
మీకు సమస్యను, మాకు ఆవేశం ఎందుకు వచ్చిందో కూడా చెప్తాం మేడం.
నాకు కాదు చెప్పాల్సింది, సార్లు వచ్చినాక వాళ్ళు చెప్తారు, వాళ్ళు సార్లు వస్తే వాళ్ళు చెప్తారు.
మా సమస్యను మేము క్లియర్ గా చెప్తాం.
మీరు ఆగమాగమే చేస్తే
మా ఆవేశం ఆగం కాదు మేడం, మా బాధ మా బాధ మేడం.
మేడం ఒకటి ఇది ముప్పై ఇది
మేము చెప్తే అరవై ఎకరాలు మొక్కలు పెట్టుకున్నారు, రెడీ కట్టిల్లు. ఇలా మాకు తెలవకుంటే మీరు తుమ్మ మొక్క ఎట్లా పెడతారు ఈడ?
ఇది పది సంవత్సరాల ఒక సుదీర్ఘ పోరాటం అయినా కూడా మేము ఇక్కడ ఉన్నటువంటి అధికారుల మాట విని ఫలసాయం వల్ల మీరు బతుకుతారా బాబు అంటే వాళ్ళ మాటని మేము పెట్టుకున్నాం.
మేము ఎవరిని డిస్టర్బ్ చేయదలుచుకోలేం మేడం.
ఈరోజు పెట్టుకుంటే ఇప్పటికి ఎనభై ఎకరాలు పెట్టారు.
మేడం మీరు ఒక మాట చెప్పారు, రోడ్డు మీద వద్దు, ప్రజలకు ఇబ్బంది మాకు ఇబ్బంది అంటే లేచినాం.
మిగతా వాటికి మీరు తెచ్చి తుమ్మ మొక్కలు పెడతారు.
కానీ డిపార్ట్మెంట్ కి ఇబ్బంది బరాబర్ తెస్తాం.
తుమ్మ మొక్కలు పెడితే మేము ఊరుకుంటామా?
మేము నమ్మి పెట్టినాం మొక్కలు, నమ్మి పెట్టినాం.
మీరు ఒక ఎప్పుడైనా మీరు ఒక ప్రశ్న అడిగిల్లు, దానికి ఆన్సర్ విన్నాక ఆన్సర్ మీకు నచ్చితే మీరు సైడ్ ఉంటారు, మీకు నచ్చకపోతే అప్పుడు యాక్షన్ తీసుకోవాలి తప్ప మీరు ఏం వినకుండా మీకు ఇష్టం వచ్చినట్టు చేస్తా అంటే అది మీకు ఇబ్బంది, మాకు ఇబ్బంది, వీళ్ళందరికీ కూడా ఇబ్బంది.
ఇప్పుడు ఆ మొక్కలు పెడితే పెట్టిన
ఆగు, చెప్తున్నా కదా ఒకటి. ఆగం అది కాదు ప్రాబ్లం.
సమస్య కొలికొస్తుంది.
మీరు కూర్చున్నది నేషనల్ హైవే మీద, లారీలు స్పీడ్ వస్తాయి, మాకు తెలుస్తుంది.
అవును మేడం.
మీరు ఇక్కడ మీరు ఇక్కడ ఏం జరుగుతుంది మాకు తెలుసు, అలా తెలుసు.
మేడం ఒక
అలా చేసుకొని పోయినాక వాళ్ళు ఏం చేస్తారు?
అయితే మేడం ఒకటి
కొన్ని అర్థం చేసుకోవాలి, కొన్ని చెయ్య నేషనల్ హైవే మీద ఇలాంటివి చెయ్యొద్దు. అటు కొంచెం పక్కకు కూర్చోండి, మేము అద్దాన్ని మేము రాకపోతే పక్కకు కూర్చోండి.
ఒకటి మేడం ఒకటి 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 మీకు ఇక్కడ ఇక్కడ కాదు మేడం, ఇక్కడ న్యూసెన్స్ అయినప్పుడు మీరు ఒక ఫోన్ చేయొచ్చు కదా.
చేస్తాం, వాళ్ళు వచ్చే టైంకి వస్తారు, వాళ్ళు మేము చేసేది చేస్తాం.
అట్లా అంటే మేడం, అది అట్లా కాదు మేడం, ఆయన ఆల్రెడీ మమ్మల్ని రమ్మని ఇక్కడ ఉండమంటే మేము ఉన్నాం.
మీరు అన్న వెంటనే వాళ్ళు ఎగురుకుంటారు. ఆల్రెడీ కొంచెం ఆగాలి, కొంచెం ఆగాలి.
మాకు రైతులకు ఇన్ఫర్మేషన్ ఉంటేనే పదిన్నరకి ఇక్కడికి వస్తానంటేనే మేము ఉన్నాం.
పదిన్నరకి ఇడికి వస్తా అన్నాడు కదా, నువ్వు ఎంత అవుతా అంటావు?
దాదాపు ఇప్పుడు రెండు గంటల పాటు మేము మా నిరసన తెలుపుతాం సార్. మేము మేము ఉండం. ఒక రెండు నిమిషాలు సభ్యులు సభ్యులు రావాలి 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 రావాలి.
రావాలి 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 రావాలి. ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం, ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం, ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం, ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం. మొక్కలు పెట్టుడు, మొక్కలు మెట్టుడు, మొక్కలు పెట్టుడు. ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం, ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం, ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం. సబ్ డిఎఫ్ఓ రావాలి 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 రావాలి. ఏ కూర్చోండి కూర్చోండి. ఎవరు?